తెలంగాణలో ప్రజలందరూ కూడా ప్రతినిత్యం లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కొరకు వేలాది మంది భక్తులు రావడం జరుగుతున్నది. దర్శించుకొని సుఖశాంతులతోటి ఉండాలని చెప్పి భగవంతుని ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఈ యొక్క క్షేత్రం హిందూ ధర్మ ప్రచారము, సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ఈ యొక్క ఆలయ ప్రసిద్ధి ఏదైతే మన భావి తరాలకు తెలియజెప్పే విధంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పునరుద్ధరించబడ్డది. తెలంగాణ ప్రభుత్వం, ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వము ఇంకా ఏవేవైతే మిగులుబడి ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, ఈ దేవాలయ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పనులను కూడా వేగంగా పూర్తి చేసి హిందూ ధర్మ రక్షణకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉండాలని చెప్పి ఆ భగవంతుని నేను కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా సనాతన ధర్మం పైన, హిందూ ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడులను కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఏదైతే వారి నుండి కాపాడాలని చెప్పి ఇవాళ కోరుకోవడం జరిగింది.
ఇట్లా ఈ షార్ట్ ఇవ్వాలి ఇట్లా. రైట్ వస్తుంది. రైట్ రైట్. ఇవ్వాలా?